హలో ఎవ్రీవన్, ఈ వీడియోలో మనం రివర్స్ అనే టాపిక్లో థర్డ్ పార్ట్ చూద్దాం. సో ఇప్పటివరకు మనం సింధు నది గురించి, బ్రహ్మపుత్ర నది గురించి డిస్కస్ చేసాము. పార్ట్ వన్లో సింధు నది, పార్ట్ టూలో బ్రహ్మపుత్ర నది. సో ఈ వీడియోలో మనం పార్ట్ త్రీలో గంగా నది గురించి డిస్కస్ చేద్దాం. సో గంగా నది గురించి డిస్కస్ చేసే ముందు సో ప్రీవియస్ వీడియోలో కొన్ని క్వశ్చన్స్ అడిగాం కదా, అందులో ఫస్ట్ వన్ వచ్చేసరికి Brahmaputra when Brahmaputra enters Arunachal Pradesh of India it's called. So దీన్ని అరుణాచల్ ప్రదేశ్లో ఎంటర్ అయిన తర్వాత దిహాంగ్ అని పిలుస్తారు. సో బ్రహ్మపుత్ర నదిని అరుణాచల్ ప్రదేశ్లోకి ఎంటర్ అయిన తర్వాత దిహాంగ్ అని పిలుస్తారు. సో దీని తర్వాత in which state does the Brahmaputra river enters into enters after taking a U turn at Namcha Barwa. So మనకి నామ్చా బర్వా అనే పర్వతం ఎక్కడ ఉంటుంది అంటే మనకి అరుణాచల్ ప్రదేశ్లో ఉంటుంది. సో అరుణాచల్ ప్రదేశ్ లోకి ఎంటర్ అయిన తర్వాత మనకి ఇక్కడ యూటర్న్ అనేది తీసుకుంటుంది నామ్చా బర్వా అనే పర్వతం దగ్గర. సో థర్డ్ వన్ వచ్చేసరికి which of the following rivers flows through the both the states of West Bengal and Sikkim. So ఏ నది మనకి సిక్కిం గుండా వెస్ట్ బెంగాల్ గుండా ప్రవహిస్తుంది అంటే తీస్తా నది. ఇది మనకి వెస్ట్ బెంగాల్కి ఉపనది. సో చూసుకున్నాం ఆల్రెడీ మనం అది. So which river is known as Tsangpo in Tibet and Jamuna in Bangladesh. So టిబెట్లో సాంగ్పో అని ఏ నదిని పిలుస్తారు? బ్రహ్మపుత్ర నదిని. అదేవిధంగా బంగ్లాదేశ్లో జమున అని కూడా మనకి బ్రహ్మపుత్ర నదినే పిలుస్తారు. సో ఇప్పుడు మనం గంగా నది గురించి డిస్కస్ చేద్దాం. అవి ఏ ఏ ప్రాంతాల్లో జన్మిస్తుంది అని తెలుసుకునే ముందు సో మనం యాజ్ it ఈజ్గా మ్యాప్ పాయింటింగ్లో ఫస్ట్ అసలు గంగా నది ఎక్కడెక్కడ పుడుతుంది అనేది చూద్దాం. సో ఫస్ట్ మనకి గంగా నది అనేది రెండు నదుల కలయిక వల్ల ఏర్పడుతుంది. ఒకటి అలకనంద, రెండు భగీరథి. ఈ అలకనంద భగీరథి నదులు రెండు కూడా ఉత్తరాఖండ్లో కలుసుకుంటే దేవప్రయాగ అనే ప్రాంతంలో కలుసుకుంటాయి. రెండు నదుల కలయికనే ప్రయాగ అని పిలుస్తారు. అలా ఈ రెండు నదులు కలిసే ప్రాంతాన్ని దేవప్రయాగ అని పిలుస్తాం. సో అంటే దేవప్రయాగ అనే ప్రాంతంలో ఈ రెండు నదులు కలుసుకుంటాయి, అలకనంద, భగీరథి. ఈ ప్రాసెస్ అంతా మనకి ఉత్తరాఖండ్లోనే జరుగుతుంది. అలా ఉత్తరాఖండ్ తర్వాత మనకి ఉత్తరప్రదేశ్లో ప్రవహిస్తుంది. ఉత్తరప్రదేశ్ తర్వాత బీహారు, బీహార్ తర్వాత జార్ఖండ్, జార్ఖండ్ తర్వాత వెస్ట్ బెంగాల్. సో వెస్ట్ బెంగాల్ వచ్చిన తర్వాత రెండింటిగా విడిపోతుంది, రెండు శాఖలుగా. ఒకట ఒకదాన్ని పద్మా నది అని పిలుస్తారు, రెండో దాన్ని హుగ్లీ నది అని పిలుస్తారు. హుగ్లీ నది అని పిలుస్తారు. ఈ హుగ్లీ నది అనేది మనకి వెస్ట్ బెంగాల్ గుండా బంగాళాఖాతంలోకి వెళ్ళిపోతుంది. సో ఇది కూడా గంగా నదే, కానీ ఇక్కడి నుంచి మనకి హుగ్లీ నదిగా పిలుస్తారు దీన్ని. ఇలా మనకి బ్రహ్మపుత్ర నది అరుణాచల్ ప్రదేశ్, అస్సాం గుండా వచ్చి బంగ్లాదేశ్లో గుండా వచ్చి ఇలా మనకి బ్రహ్మపుత్ర నదిలో కలిసిపోతుంది కదా. సో ఇక్కడ మనకి ఈ పద్మా నది అనేది బ్రహ్మపుత్ర నదిలో కలుస్తుంది బంగ్లాదేశ్ వెళ్ళి. అంటే ఇక్కడ మన సింపుల్గా మనకు అర్థం కావాల్సింది ఏంటంటే అలకనంద, భగీరథి రెండు నదుల కలయిక వల్ల గంగా నది అనేది ఏర్పడుతుంది. సో ఈ రెండు నదులు కలిసి దేవప్రయాగ అనే ప్రాంతంలో కలుసుకుంటే అలా ఉత్తరాఖండ్, ఉత్తరప్రదేశ్, బీహార్, జార్ఖండ్, వెస్ట్ బెంగాల్ ఐదు రాష్ట్రాల గుండా ప్రవహించి రెండు శాఖలుగా విడిపోతుంది. ఒకదాన్ని హుగ్లీ నది అని పిలుస్తారు, రెండు పద్మా నది అని పిలుస్తారు. ఈ పద్మా నది అనేది మనకి బ్రహ్మపుత్ర నదితో కలిసిపోతుంది.
సో అలా మనకి ఇది గంగా నది. అయితే ఇక్కడ అలకనంద నది అనేది సో కొన్ని నదుల్ని కూడా కలుపుకొని వస్తుంది అనమాట. సో ఆ నదులు ఏంటి అనేది ఒకసారి ఇక్కడ ఇమేజ్ లో చూద్దాము. సో దానికంటే ముందు ఇక్కడ గంగా నది అనేది రెండు నదుల కలయిక వల్ల ఏర్పడుతుందని చెప్పుకున్నాం కదా. సో గంగా నది ఉత్తరాఖండ్ రాష్ట్రంలో అలకనంద మరియు భగీరథి నదుల కలయిక వలన ఏర్పడుతుంది. సో ఈ భగీరథి యొక్క జన్మస్థలం ఏంటి అంటే ఉత్తరాఖండ్ రాష్ట్రంలో కేదార్నాథ్ సమీపంలో గంగోత్రి హిమనీ నదంలో జన్మిస్తుంది. సో మనకి కుమయూన్ హిమాలయాలు అని ఉంటాయి. సో ఈ ప్రాంతంలో మనకి కుమయూన్ హిమాలయాలు అని ఉంటాయి. కుమయూన్ హిమాలయాలు. ఈ కుమయూన్ హిమాలయాల్లో మనకి ఈ ఈ భగీరథి నది అనేది మనకి ఎక్కడ జన్మిస్తుంది అంటే గంగోత్రి హిమనీ నదంలో జన్మిస్తుంది. అదే కుమయూన్ హిమాలయాలు ఉత్తరాఖండ్ రాష్ట్రంలో బద్రీనాథ్ సమీపంలో సతోపంత హిమనీ నదంలో జన్మించేదే అలకనంద నది. సో ఈ రెండు నదుల యొక్క జన్మస్థలాలు వేరు. సో ఈ రెండు నదులు కూడా కుమయూన్ హిమాలయాల్లో ఉత్తరాఖండ్ రాష్ట్రంలో కేదార్నాథ్ సమీపంలో గంగోత్రి వద్ద భగీరథి నది జన్మిస్తే అది బద్రీనాథ్ సమీపంలో సతోపంత్ వద్ద హిమనీ నదంలో జన్మిస్తుంది. ఈ భగీరథి అలకనంద నదులు ఉత్తరాఖండ్ రాష్ట్రంలో దేవప్రయాగ వద్ద కలుసుకొని గంగా నదిగా పిలువబడుతుంది. ఈ గంగా నది పొడవెంత? Two five two five kilometres. భారతదేశంలో ప్రవహించే దూరం ఎంత? Two four one five kilometres. ఐదు రాష్ట్రాల గుండా భారతదేశంలో ప్రవహిస్తుంది. ఉత్తరాఖండ్, ఉత్తరప్రదేశ్, బీహార్, జార్ఖండ్, వెస్ట్ బెంగాల్. ఇప్పటివరకు మనం నేర్చుకున్న స్కెల్టన్కి ఏదైతే ఉందో దానికి థియరిటికల్ ఇన్ఫర్మేషన్ ఇది ఇది గుర్తుపెట్టుకోవడం చాలా ఈజీ. సో గంగా నది వెస్ట్ బెంగాల్ వచ్చిన తర్వాత హుగ్లీ మరియు పద్మ అనే శాఖలుగా విడిపోతుంది. ఇందులో హుగ్లీ వెస్ట్ బెంగాల్లో ప్రవహిస్తుండగా పద్మా శాఖ అనేది బంగ్లాదేశ్లో ప్రవహించి గెల్లుండో అనే ప్రదేశంలో బ్రహ్మపుత్ర నదితో కలుస్తుంది. అంటే మనకి ఇక్కడ గెల్లుండో అనే ప్రాంతంలో సో ఇలా మనకి బ్రహ్మపుత్ర నది ఏదైతే వస్తుందో బ్రహ్మపుత్ర నదిలో కలుస్తుంది అనమాట. సో నెక్స్ట్ వన్ ప్రవహించే దేశాలు. సో బ్రహ్మపు ఈ గంగా నది అనేది మనకి ఇండియా బంగ్లాదేశ్లో మాత్రమే ప్రవహిస్తుంది. ముఖద్వారం వచ్చేసరికి వెస్ట్ బెంగాల్లో సాగర దీవులు అనే ప్రాంతంలో బంగాళాఖాతంలో కలుస్తుంది. సో ఈ సాగర దీవులు అనే ప్రాంతంలో మనకి వెస్ట్ బెంగాల్లో బంగాళాఖాతంలో కలుస్తుంది అనమాట. సో ఇది మనకి గంగా నదికి సంబంధించినటువంటి థియరిటికల్ ఇన్ఫర్మేషన్. సో ఇప్పుడు మనం ఏంటంటే సో ఇక్కడ ఒకసారి చూడండి, ఇది ఫస్ట్ మనకి గంగోత్రి హిమనీ నదంలో గంగోత్రి హిమనీ నదంలో ఇది మనకి భగీరథి నది. సో ఈ భగీరథి నదిలో మనకి ఏ నది కలవాలి? అలకనంద నది వచ్చి కలుస్తుంది. సో ఇది మనకి అలకనంద నది ఎక్కడ జన్మిస్తుంది? బద్రీనాథ్ సమీపంలో జన్మించి సో ఇలా మనకి అలకనంద నది సో ఇట్లా వచ్చి కలుస్తుంది అనమాట. సో ఈ రెండు నదుల కలయికని ఏమని పిలుస్తున్నాము? దేవప్రయాగ అని పిలుస్తున్నాం. అయితే ఇక్కడ ఈ ఈ అలకనంద నది వచ్చేటప్పుడు కొన్ని నదుల్ని కూడా తీసుకొస్తుంది అనమాట. అందులో ఫస్ట్ వన్ వచ్చేసరికి ధౌలి గంగా నది. ఈ ధౌలి గంగా నది ఈ బద్రీ నది ఈ ఈ అలకనంద నది కలుసుకునే ప్రాంతాన్ని విష్ణు ప్రయాగ అని పిలుస్తారు. సో ఫస్ట్ వన్ మనకి ధౌలిగంగా నది వచ్చి కలిసే ప్రాంతం ఎక్కడంటే విష్ణు ప్రయాగ్. సో దాని తర్వాత మనకి నందాకిని నది వచ్చి కలుస్తుంది. నందాకిని నది ఇది సెకండ్ వన్. సో దీన్ని ఏమంటున్నాం? నందప్రయాగ అని పిలుస్తున్నాం. సో దీని తర్వాత మనకి పిండారి నది వచ్చి కలుస్తుంది, థర్డ్ వన్ పిండారి నది. సో దీన్ని ఏమంటాం మనం? కర్ణప్రయాగ అని పిలుస్తాము. సో ఇవన్నీ కూడా మనకి లెఫ్ట్ సైడ్ వచ్చి ఇలా కలుస్తున్నప్పుడు రైట్ సైడ్ వచ్చి ఇంకొక నది కలుస్తుంది అనమాట. ఇది మనకి కేదార్నాథ్ సమీపంలో జన్మిస్తుంది. ఇది మనకి మందాకిని నది, మందాకిని నది. సో ఈ మందాకిని నది అలకనంద నది కలిసే ప్రాంతాన్ని రుద్రప్రయాగ్ అని పిలుస్తారు, రుద్రప్రయాగ్ అని పిలుస్తారు. సో మొత్తం ఇక్కడ ఐదు ప్రయాగలు ఉంటాయి, వరుస క్రమం కూడా అడుగుతారు. ఫస్ట్ ధౌలిగంగా అలకనందాతో కలిస్తే విష్ణు ప్రయాగ్, అదే నంద నందాకిని నది అలకనందాతో కలిస్తే నందప్రయాగ్, పిండారి నది అలకనందాతో కలిస్తే కర్ణప్రయాగ్ అని పిలుస్తారు, మందాకిని నది అలకనందాతో కలిస్తే రుద్రప్రయాగ్ అని పిలుస్తారు, అదే అలకనంద నది భగీరథి నదితో కలిస్తే దేవప్రయాగ్ అని పిలుస్తారు. సో విష్ణు ప్రయాగ్ ఆర్డర్ చూసుకో, నార్త్ టు సౌత్ అన్నప్పుడు నందప్రయాగ్, సో దాని తర్వాత కర్ణప్రయాగ్, రుద్రప్రయాగ్, దేవప్రయాగ్. సో దేవప్రయాగ్ అంటే అలకనంద భగీరథి నది కలుస్తుంది. ఈ అలకనంద నదుల్లో మళ్ళీ ఇంకో నాలుగు నదులు కలుస్తుంది, అదే మనకి ధౌలిగంగా, నందాకిని, పిండారి నది, మందాకిని నది. సో ఇవన్నీ ఒకసారి మళ్ళీ రీప్లే చేసుకొని చూసుకోండి, ఒకసారి చూస్తే కన్ఫ్యూజన్ వస్తుంది. సో ఇవన్నీ కూడా క్లారిటీ ఉండాలి. సో ఇలా మనకి తర్వాత తర్వాత ఇక్కడ చూసుకోవచ్చు. ఇప్పుడు మనం గంగా నది చూస్తున్నాం. గంగా నది ఏంటి? సో రెండు నదుల కలయిక వల్ల ఏర్పడుతుంది, అలకనంద భగీరథ కలిసి. సో ఇలా మనకి ఉత్తర ఉత్తరాఖండ్ నుంచి ఉత్తరప్రదేశ్లోకి ఎంటర్ అవుతుంది. ఉత్తరప్రదేశ్ తర్వాత మనకి బీహార్లోకి ఎంటర్ అవుతుంది. బీహార్ నుంచి జార్ఖండ్, జార్ఖండ్ తర్వాత మనకి వెస్ట్ బెంగాల్ వచ్చిన తర్వాత ఫరక్కా అనే ప్రాంతంలో మనకి రెండు శాఖలుగా విడిపోతుంది. సో ఒకదాన్ని పద్మా రివర్ అంటారు, ఇలా బంగ్లాదేశ్లోకి ఎంటర్ అయిపోతుంది. రెండో దాన్ని హుగ్లీ నది అని పిలుస్తారు. సో ఇలా మనకి బంగాళాఖాతంలోకి ఎంటర్ అవుతుంది. అయితే ఐదు రాష్ట్రాల గుండా ఈ గంగా నది అనేది ప్రవహిస్తుందని చెప్పుకున్నాం. ఉత్తరాఖండ్, ఉత్తరప్రదేశ్, బీహార్, జార్ఖండ్, వెస్ట్ బెంగాల్. సో అందులో మనకి తక్కువ దూరం ప్రవహించేది మాత్రం జార్ఖండ్, వంద కిలోమీటర్లు మాత్రమే ఈ గంగా నది అనేది ప్రవహిస్తుంది. ఎక్కువ దూరం అయితే మనకి ఉత్తరప్రదేశ్ పదకొండు వందల నలభై కిలోమీటర్లు ప్రవహిస్తుంది. సో గంగా నది ఏ రాష్ట్రంలో ఎక్కువ దూరం ప్రవహిస్తుంది అంటే ఉత్తరప్రదేశ్, ఏ రాష్ట్రంలో తక్కువ దూరం ప్రవహిస్తుంది అంటే జార్ఖండ్. సో ఈ గంగా నదిని మనకి రెండు వేల ఎనిమిదిలో సో జాతీయ నదిగా గుర్తించారు. సో అందులో ఉండే డాల్ఫిన్స్ ని మనకి నేషనల్ ఆక్వాటిక్ యానిమల్ గా మనకి టూ థౌజండ్ నైన్ లో గుర్తించారు. సో అది ఏ జాతికి సంబంధించినటువంటి సుసు అనే జాతికి సంబంధించినటువంటి డాల్ఫిన్స్ అన్నమాట. సో మన జాతీయ నదిగా గంగా నదిని రెండు వేల ఎనిమిదిలో గుర్తిస్తే, జాతీయ జలచర జంతువుగా మనకి డాల్ఫిన్ ని, ఆ గంగా నదిలో నివసించే డాల్ఫిన్స్ ని మనకి టూ థౌజండ్ నైన్లో నేషనల్ ఆక్వాటిక్ యానిమల్ గా గుర్తించారు. సో ఇప్పుడు మనం గంగా నదికి ఉపనదులు మనకి రైట్ సైడ్ ఉండేవేంటి, లెఫ్ట్ సైడ్ ఉండేవేంటి, సో ఆ ఉపనదుల్ని మనం ఎన్ని రకాలుగా డివైడ్ చేస్తాం అనేది చూద్దాం. సింపుల్గా మీకు ఇక్కడ మనం ఇప్పటివరకు నేర్చుకుంది ఏంటంటే గంగా నది గురించి. సో గంగా నది రెండు దేశాల గుండా ప్రవహిస్తుంది, ఇండియా, బంగ్లాదేశ్.
రెండు రా ఐదు రాష్ట్రాల గుండా ప్రవహిస్తుంది. ఉత్తరాఖండ్, ఉత్తరప్రదేశ్, బీహార్, జార్ఖండ్, వెస్ట్ బెంగాల్. తక్కువైతే జార్ఖండ్, ఎక్కువైతే ఉత్తరప్రదేశ్. ఈ గంగా నది రెండు నదుల కలయిక వల్ల ఏర్పడుతుంది, అలకనంద, భగీరథి. సో ఈ అలకనంద నదిలోనే మళ్ళీ మనకి ఇంకొక నాలుగు నదులు వచ్చి కలుస్తాయి. ఆ నాలుగు నదులే ధౌలిగంగా, ధౌలిగంగా కలిసేది విష్ణుప్రయాగ్, నందాకిని నది కలిసేది నందప్రయాగ్, పిండారి నది కలిసేది కర్ణప్రయాగ్, మందాకిని నది కలిసేది రుద్రప్రయాగ్. ఈ మందాకిని నది కేదార్నాథ్ సమీపంలో కేదార్నాథ్ అనే ప్రాంతంలో జన్మిస్తుంది. భగీరథి అనేది గంగోత్రి ప్రాంతంలో జన్మిస్తుంది. అలకనంద అనేది బద్రీనాథ్ ప్రాంతంలో జన్మిస్తుంది. యమునా నది అనేది యమునోత్రి అనే ప్రాంతంలో జన్మిస్తుంది. గంగా నదికి అతి పొడవైన ఉపనది యమునా నది. అయితే ఈ ఉపనదుల్ని మనం త్రీ టైప్స్గా మనం డివైడ్ చేస్తాము. కుడివైపున ఉండే ఉపనదులు, ఎడం వైపున ఉండే ఉపనదులు. ఏ నదికైనా మనం రైట్ సైడ్ ఏంటి, లెఫ్ట్ సైడ్ ఏంటి చూసే ముందు సో ఇక్కడ త్రీ పార్ట్స్గా మనం వాటిని సపరేట్ చేస్తాం. అందులో ఫస్ట్ వన్ వచ్చేసరికి హిమాలయాల్లో జన్మించి హిమాలయాల్లో జన్మించి దక్షిణ దిశలో ప్రవహించి కుడివైపు నుండి గంగా నదితో కలిసేవేంటి? హిమాలయాల్లో జన్మించి దక్షిణ దిశలో ప్రవహిస్తూ ఎడం వైపు నుంచి గంగా నదితో కలిసేవేంటి? ద్వీపకల్ప భూభాగంలో జన్మించి ఉత్తర దిశలో ప్రవహించి కుడివైపు నుంచి గంగా నదితో కలిసేవేంటి? కన్ఫ్యూజ్ అవ్వద్దు. ఫస్ట్ మనం ఇక్కడ మ్యాప్ పాయింటింగ్ చూసుకోండి. ఈ హిమాలయాలు ఏదైతే ఉన్నాయో ఈ హిమాలయాల్లో జన్మించి ఈ హిమాలయాల్లో జన్మించి దక్షిణ దిశగా ప్రవహిస్తాం. సో ఇక్కడ మనకి హిమాలయాలు ఉన్నాయి. సో హిమాలయాల్లో జన్మించి దక్షిణ దిశలో ప్రవహించి కుడివైపు నుంచి గంగా నదిలో కలవాలి. అంటే ఇలా మనకి దక్షిణ దిశగా ప్రవహించి దక్షిణ దిశగా ప్రవహించి అంటే ఇది మనకి గంగా నది డైరెక్షన్ ఎలా ఉంది అన్నప్పుడు రైట్ సైడ్ ఇలా వచ్చి మనకి గంగా నదిలో కలుస్తుంది. సో ఇది ఒక్కటే ఎట్లా వచ్చి కలిసేది యమునా నది ఒక్కటే ఉంటుందన్నమాట. అంటే హిమాలయాల్లో జన్మించి దక్షిణ దిశగా ఇలా ప్రవహిస్తూ కుడివైపు నుంచి వచ్చి గంగా నదిలో కలిసేది అన్నప్పుడు యమునా నది మాత్రమే. సో దీనికి ఆన్సర్ యమునా నది. సో దాని తర్వాత మనకి ఇదే హిమాలయాల్లో జన్మించి ఇదే హిమాలయాల్లో జన్మించి దక్షిణ దిశగా ప్రవహిస్తూ దక్షిణ దిశగా ప్రవహిస్తూ ఎడం వైపు నుంచి వచ్చి గంగా నదిలో కలిసే నదులు ఏమున్నాయంటే సో ఒకటి మనకి ఇక్కడ రామ్ గంగా ఉంది, గోమతి ఉంది, గాగ్రా ఉంది, గండక్ ఉంది, కోసి. ఇవన్నీ మనకి హిమాలయాల్లో జన్మించి దక్షిణ దిశగా ప్రవహిస్తూ ఎడం వైపు నుంచి వచ్చే కలిసే నదులు అనమాట. రామ్ గంగా, గోమతి, గాగ్రా, గండక్, కోసి. సో దీని తర్వాత మనకి నెక్స్ట్ వన్ ఈ ద్వీపకల్ప భారతదేశంలో జన్మించి ఉత్తర దిశగా ప్రవహిస్తూ కుడివైపున నుంచి గంగా నదితో కలిసేవన్నమాట. ద్వీపకల్ప భూభాగంలో జన్మించి ఉత్తర దిశలో ప్రవహించి కుడివైపు నుంచి గంగా నదిలో కలిసేవి చంబల్, బెట్వా, కేన్, సోన్, దామోదర్. సో ఇలా మనకి కొన్ని నదులు ఉన్నాయి. సో ఇక్కడ మీరు మ్యాప్లో చూసుకోవచ్చు. సో ఒకటి మనకి చంబల్ రివర్, సో ఇదంతా కూడా మనకి చంబల్ నది. సో దాని తర్వాత బెట్వా నది, దాని తర్వాత కేన్ నది, దాని తర్వాత సోన్, దాని తర్వాత దామోదర్. సో ఇవన్నీ కూడా మనకి ద్వీపకల్ప భూభాగంలో జన్మించి ఉత్తర దిశలో ప్రవహించి కుడివైపు నుంచి గంగా నదిలో కలిసేవి. సో ఇలా మనం ఈ ఉపనదుల గురించి ఇప్పుడు మనం మ్యాప్ పాయింటింగ్ లో డ్రా చేసుకోవాలి. ఫస్ట్ మనం యమునా నది చూస్తాము. ఆ యమునా నదికి ఉండే ఉపనదులే ఈ చంబల్, బెట్వా, కేన్. సో దాని తర్వాత సోన్ రివర్, దామోదర్ నది చూస్తాము. దాని తర్వాత మనకి ఎడం వైపు ఉండే ఉపనదులు రామ్గంగా, గోమతి, గాగ్రా, గండక్, కోసి. ఇవన్నీ కూడా గంగా నదికి ఇంపార్టెంట్ ట్రిబ్యూటరీస్ అనమాట ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో. సో ఇప్పుడు చూడండి, మనం ఉపనదుల గురించి డ్రా చేసుకుంటున్నాం. సో అలకనంద, భగీరథి నదులు కలిసి ఉత్తరాఖండ్, ఉత్తరప్రదేశ్, బీహారు, జార్ఖండ్, ఇలా వెస్ట్ బెంగాల్ గుండా వస్తుంది. ఉత్తరాఖండ్, ఉత్తరప్రదేశ్, బీహార్, జార్ఖండ్, వెస్ట్ బెంగాల్. సో వెస్ట్ బెంగాల్ వచ్చిన తర్వాత రెండింటిగా విడిపోతుంది అని చెప్పుకున్నాం కదా. సో అంతవరకు మనకి గంగా నది గురించి తెలుసు. సో ఇప్పుడు యమునా నది అంటే, సో యమునా నది అనేది మనకి భారతదేశంలోనే అతి పొడవైన ఉపనది. దేనికి ఉపనది అంటే గంగా నదికి ఉపనది. సో గంగా నదికి అతి పొడవైన ఉపనది కూడా యమునా నది. భారతదేశంలో అతి పొడవైన ఉపనది అన్నా కూడా యమునా నదే. ఇది మనకి పదమూడు వందల డెబ్బై ఆరు కిలోమీటర్లు అనేది ఉంటుంది. ఇది మనకి యమునోత్రి అనే ప్రాంతంలో ఉత్తరాఖండ్లో జన్మించి సో ఇలా మనకి హిమాచల్ ప్రదేశ్, ఢిల్లీ మీదుగా వచ్చి సో దాని తర్వాత ఉత్తరప్రదేశ్లో మనకి ఇది అలహాబాద్ వద్ద గంగా నదిలో కలుస్తుంది. ఇదే మనకి యమునా నది. సింపుల్ గా అది పుట్టేది యమునోత్రి అనే ప్రాంతంలో ఉత్తరాఖండ్లో. సో దాని తర్వాత హిమాచల్ ప్రదేశ్, ఢిల్లీ అలా బార్డర్లో గుండా వచ్చి తర్వాత మనకి ఉత్తరప్రదేశ్లో యమునా నదిలో కలుస్తుంది. సో దీని తర్వాత మనకి ఉపనదులు ఇంపార్టెంట్వి. యమునా నదికి ఉండే ఉపనదులు ఏంటి? చంబల్, బెట్వా, కేన్. చంబల్, బెట్వా, కేన్. సో ఇక్కడ చూసుకోండి, ఇది చంబల్, ఇది బెట్వా, ఇది కేన్. కన్ఫ్యూజ్ అవ్వద్దు. చంబల్, బెట్వా, కేన్. సో ఈ చంబల్ రివర్ అయితే మనకి మధ్యప్రదేశ్లో జన్మించి, సో చంబల్ నది మనకి వింధ్యా పర్వతాల్లో జన్మిస్తుంది. ఆల్రెడీ మనకి మౌంటైన్ రేంజెస్ చెప్పాను. సో చంబల్ మనకి వింధ్యా పర్వతాల్లో జన్మించి ఇలా మధ్యప్రదేశ్, రాజస్థాన్ మీద గుండా ఉత్తరప్రదేశ్లో మనకి యమునా నదిలో కలుస్తుంది. అదే బెట్వా కేన్ అయితే డైరెక్ట్ గా మధ్యప్రదేశ్లో నుంచి ఉత్తరప్రదేశ్లో యమునా నదిలోనే కలిసిపోతాయి. సో ఒక చంబల్ రివర్ మాత్రమే రాజస్థాన్ గుండా వచ్చి యమునా నదిలో కలిస్తే రిమైనింగ్ బెట్వా కేన్ మనకి డైరెక్ట్ గా మనకి ఉత్తరప్రదేశ్లో చంబల్ నదిలో కలుస్తుంది. సో దీని తర్వాత చంబల్, బెట్వా, కేన్ అయిపోయిన తర్వాత సో కేన్ నదికి ఉండే ఇంకొక ఇంపార్టెంట్ ఏంటి అంటే మనకి బెట్వా నదికి ఉండే ఇంపార్టెంట్ పాయింట్, దీన్ని మనకి నేత్రావతి అనే నది, నేత్రావతి అని పిలుస్తారు. అదే కేన్ రివర్ ని కర్ణావతి నది అని పిలుస్తారు. ఈ కేన్ రివరే మనకి మధ్యప్రదేశ్లో పన్నా నేషనల్ పార్క్ గుండా వెళ్తుంది. కేన్ రివర్ మధ్యప్రదేశ్లో పన్నా నేషనల్ పార్క్ జాతీయ పార్క్ గుండా వెళ్ళేది. పన్నా జాతీయ పార్క్ గుండా వెళ్ళే నది ఏంటి అంటే కేన్. ఆ కేన్ నదికి ఉండే ఇంకో పేరే కర్ణావతి. బెట్వా నదికి ఉండే ఇంకో పేరే నేత్రావతి. ఈ చంబల్, బెట్వా రెండు కూడా మనకి వింధ్యా పర్వతాల్లో జన్మిస్తాయి.
సో దీని తర్వాత మనకి సోన్ రివర్. ఈ సోన్ రివర్ మనకి ఎక్కడ జన్మిస్తుంది అంటే మధ్యప్రదేశ్ ఛత్తీస్గఢ్ సరిహద్దుల్లో జన్మించి, సో ఇలా మనకి మధ్యప్రదేశ్, ఉత్తరప్రదేశ్, బీహారు, ఇలా మనకి బీహార్లో మనకి గంగా నదిలో కలుస్తుంది అనమాట. సో ఇది మనకి సోన్ రివర్. ఓకేనా, ఇది మనకి సోన్ రివర్. ఈ సోన్ రివర్ తర్వాత ఇంపార్టెంట్ మనకి దామోదర్ రివర్. ఈ దామోదర్ రివర్ మనకి అమర్కంటక్ పీఠభూమిలో జన్మి సారీ చోటా నాగపూర్ ప్లాట్యూలో జన్మిస్తుంది. ఇది మనకి దామోదర్ రివర్ జార్ఖండ్లో జన్మించి, సో ఇలా మనకి ఉత్తర జార్ఖండ్, వెస్ట్ బెంగాల్, సో జార్ఖండ్ వెస్ట్ బెంగాల్, సో దాని తర్వాత మనకి ఇది హుగ్లీ నదిలో కలిసిపోతుంది. జార్ఖండ్ వెస్ట్ బెంగాల్ హుగ్లీ నదిలో కలిసిపోతుంది. సో ఎప్పటివరకు చెప్పిన అన్ని మ్యాప్ ఇక్కడ చూసుకోవచ్చు మీరు. సో యమునా నది ఉత్తరాఖండ్లో పుట్టి ఇలా మనకి హర్యానా ఢిల్లీ బోర్డర్లో గుండా ఉత్తరప్రదేశ్లోకి వచ్చి సో ఇలా మనకి గంగా నదిలో కలిసిపోతుంది అని చెప్పుకున్నాం. చంబల్ రివర్ మధ్యప్రదేశ్లో పుట్టి రాజస్థాన్ మీద గుండా వెళ్ళి మనకి ఉత్తరప్రదేశ్లో యమునా నదిలో కలుస్తుంది. బెట్వా నది మధ్యప్రదేశ్లో పుట్టి డైరెక్ట్గా ఉత్తరప్రదేశ్లో యమునా నదిలో కలుస్తుంది. కేన్ రివర్ మధ్యప్రదేశ్లో పుట్టి డైరెక్ట్గా ఉత్తరప్రదేశ్లో యమునా నదిలో కలుస్తుంది. సో దాని తర్వాత ఇక్కడ మధ్యప్రదేశ్ ఛత్తీస్గఢ్ సరిహద్దుల్లో సోన్ రివర్ జన్మించి ఉత్తరప్రదేశ్ బీహార్, దాని తర్వాత ఉత్తరప్రదేశ్ తర్వాత బీహార్లో మనకి ఇక్కడ గంగా నదిలో కలుస్తుంది సోన్ రివర్. దాని తర్వాత దామోదర్ రివర్ మనకి జార్ఖండ్లో జన్మించి జార్ఖండ్ వెస్ట్ బెంగాల్ గుండా ఇక్కడ మనకి హుగ్లీ నది ఏదైతే ఉందో ఈ హుగ్లీ నదిలో కలిసిపోతుంది. ఇదే మనకి దామోదర్ రివర్. సో ఇంతవరకు మనం ఇవన్నీ కూడా రైట్ సైడ్ ట్రిబ్యూటరీస్ ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా కుడివైపున ఉండే ఉపనదుల గురించి చూసాం. ఇప్పుడు ఎడం వైపున ఉండే ఉపనదుల గురించి చూసుకోవాలి. ఎడం వైపున ఉండే ఉపనదులు ఏంటి? రామ్గంగా ఒకటి, గోమతి ఒకటి, గాగ్రా ఒకటి, గండక్, కోసి. సో ఇవన్నీ మళ్ళీ నేను ఒకసారి డిస్కస్ చేస్తున్నా చూడండి, కన్ఫ్యూజ్ అవ్వద్దు. సో ఫస్ట్ మనకి అలకనంద, భగీరథి, సో ఈ రెండు దేవప్రయాగ అనే ప్రాంతంలో కలుసుకున్నాయి. Uttarakhand, Uttar Pradesh, Bihar, Jharkhand, west Bengal. So west Bengal వచ్చిన తర్వాత రెండింటిగా విడిపోతుంది. ఒకదాన్ని పద్మా నది అంటారు, రెండో దాన్ని హుగ్లీ నది అని పిలుస్తారు. సో దీనికి అతి పొడవైన ఉపనది ఏంటి? యమునా నది. యమునా నది ఎక్కడ? యమునోత్రి అనే ప్రాంతంలో జన్మించి హిమాచల్ ప్రదేశ్, హర్యానా, ఢిల్లీ మీద గుండా ఉత్తరప్రదేశ్లో ఇక్కడ మనకి గంగా నదిలో కలిసిపోతుంది. సో దీనికి ఉపనదులే చంబల్, బెట్వా, కేన్. సో చంబల్ నది మనకి మధ్యప్రదేశ్, రాజస్థాన్, ఉత్తరప్రదేశ్. బెట్వా మధ్యప్రదేశ్, ఉత్తరప్రదేశ్. కేన్ రివర్ మధ్యప్రదేశ్, ఉత్తరప్రదేశ్. తర్వాత సోన్ రివర్ మధ్యప్రదేశ్ ఛత్తీస్గఢ్ సరిహద్దుల్లో గుండా పుట్టి తర్వాత మధ్యప్రదేశ్, ఉత్తరప్రదేశ్, బీహార్లో మనకి గంగా నదిలో కలిసిపోతుంది. సో దీని తర్వాత దామోదర్ మనకి జార్ఖండ్లో జన్మించి వెస్ట్ బెంగాల్లో హుగ్లీ నదిలో కలిసిపోతుంది. సో ఇంతవరకు అయిపోయింది. సో ఇప్పుడు మనం నెక్స్ట్ రామ్గంగా, గోమతి, గాగ్రా, గండక్, కోసి, సో ఈ నదుల గురించి ఒకసారి చూద్దాం.
రామ్గంగా, గోమతి, గాగ్రా, గండక్, కోసి. అందులో ఫస్ట్ వన్ రామ్గంగా చూడండి. సో ఇక్కడ మీరు మ్యాప్ పాయింటింగ్లో చూసుకోవచ్చు. రామ్గంగా అనేది మనకి ఉత్తరాఖండ్లో పుట్టి ఉత్తరాఖండ్లో పుట్టి తర్వాత ఉత్తరప్రదేశ్ ఉత్తరాఖండ్లో నుంచి పుట్టి ఉత్తరప్రదేశ్లో మనకి గంగా నదిలో కలిసిపోయేది రామ్గంగా. అంటే సింపుల్గా మనకి ఉత్తరాఖండ్లో పుడుతుంది, ఉత్తరప్రదేశ్లో మనకి గంగా నదిలో కలిసిపోతుంది. ఇది రామ్గంగా. దాని తర్వాత రామ్గంగా తర్వాత గోమతి. గోమతి కూడా మనకి గోమతి చూడండి, గోమతి నది కూడా మనకి ఓన్లీ ఉత్తరప్రదేశ్లోనే పుట్టి ఉత్తరప్రదేశ్లోనే గంగా నదిలో కలిసిపోతుంది. ఇది గోమతి. ఇక్కడ మనకి సరయూ నది అనేది కూడా ఉంటుంది. ఈ సరయూ నది కూడా ఉత్తరప్రదేశ్లోనే పుడుతుంది, ఉత్తరప్రదేశ్లోనే గంగా నదిలో కలిసిపోతుంది. సో ఇది మనకి రామ్ గంగా ఉత్తరాఖండ్ ఉత్తరప్రదేశ్. తర్వాత సరయూ ఒకటి, గోమతి ఒకటి, ఈ రెండు కూడా మనకి ఓన్లీ ఉత్తరప్రదేశ్ మాత్రమే, ఉత్తరప్రదేశ్ మాత్రమే. సో దీని తర్వాత మనకి రామ్ గంగా అయిపోయింది, సరయూ అయిపోయింది, గోమతి అయిపోయింది. తర్వాత గాగ్రా. ఈ గాగ్రా నది అనేది హిమాలయాల గుండా వచ్చి నేపాల్, ఉత్తరప్రదేశ్, బీహార్ సరి ఉత్తరప్రదేశ్ బీహార్ సరిహద్దుల్లో గంగా నదిలో కలిసిపోతుంది. సో ఇది మనకి గాగ్రా రివర్. ఇలా మనకి హిమాలయాల గుండా వచ్చి నేపాల్, సో ఉత్తర ఉత్తరప్రదేశ్ బీహార్ సరిహద్దుల్లో మనకి గంగా నదిలో కలిసిపోతుంది. ఇది గాగ్రా రివర్. గాగ్రా రివర్ తర్వాత గండక్ రివర్. సో గండక్ రివర్ కూడా సేమ్ మనకి హిమాలయాలు, నేపాలు, ఉత్తరప్రదేశ్, బీహార్లో కలిసిపోతుంది. ఇక్కడ చూడొచ్చు, హిమాలయాలు, నేపాలు, ఉత్తరప్రదేశ్ గుండా బీహార్లో మనకి గంగా నదిలో కలిసిపోతుంది. ఇది గండక్ రివర్. సో గండక్ రివర్ తర్వాత కోసి రివర్ కూడా మనకి హిమాలయాలు, నేపాలు, బీహార్. సో ఇలా హిమాలయాలు, నేపాలు, బీహార్. సో ఇలా మనకి ఉత్తరప్రదేశ్లో గంగా నదిలో కలిసిపోతుంది. సో ఇంతవరకు మళ్ళీ ఒకసారి చూసుకోండి. సో ఇది గంగా నది అనుకుంటే, సో ఫస్ట్ వన్ మనకి రామ్ గంగా ఉత్తరాఖండ్, ఉత్తరప్రదేశ్, సరయు గోమతి ఓన్లీ ఉత్తరప్రదేశ్. దాని తర్వాత గాగ్రా హిమాలయాలు, నేపాలు, ఉత్తరప్రదేశ్, బీహార్. గండక్ కూడా హిమాలయాలు, నేపాలు, ఉత్తరప్రదేశ్, బీహార్. కోసి రివరు హిమాలయాలు, నేపాలు, బీహార్. ఓకేనా? ఇదేమో కోసి రివరు, ఇదేమో గాగ్రా రివరు, ఇది Gandak river. The first one Ramganga river, తర్వాత గోమతి, సరయు రివర్. సో అన్నీ కూడా మనకి ఎడం వైపున ఉండే ఉపనదులు. సో ఇవి మనకి గంగా నది గంగా నది ఉపనదులకు సంబంధించి. సో ఇప్పుడు నేను ఓవరాల్గా సింధు, బ్రహ్మపుత్ర, గంగా నది ఏవైతే చెప్పుకున్నామో సో ఆ నదులన్నీ ఒకసారి గీస్తున్నా చూడండి. సో ఇక్కడ మనకి హిమాలయాలు ఉంటాయి, కైలాస పర్వతాలు ఉంటాయి. అందులో మానస సరోవరం సరస్సు దగ్గర బొకర్చు అనే ప్రాంతంలో జన్మించి సో మనకి లడాక్ అనే ప్రాంతం గుండా ప్రవహించి ఇక్కడ పాకిస్తాన్లో అరేబియా సముద్రంలో కలిసిపోతుంది కరాచీ అనే ప్రాంతంలో. బ్రహ్మపుత్ర నది మనకి చమయంగ డంగా అనే ప్రాంతంలో జన్మించి సో అరుణాచల్ ప్రదేశ్, అస్సాం గుండా బంగ్లాదేశ్లోకి వెళ్ళి బ్రహ్మపుత్ర నదితో కలుస్తుంది. అదే గంగా నది అయితే అలకనంద, భగీరథి నదుల కలయిక వల్ల ఉత్తరాఖండ్, ఉత్తరప్రదేశ్, బీహార్, జార్ఖండ్, వెస్ట్ బెంగాల్ ఇక్కడికి వచ్చిన తర్వాత రెండు శాఖలుగా విడిపోతుంది. ఒకదాన్ని పద్మా నది అంటారు, రెండు హుగ్లీ నది అని పిలుస్తారు. సో ఇలా వచ్చి మనకి మేఘనా నది అనేది యాడ్ అవుతుంది. సో దీని తర్వాత ఇంపార్టెంట్ ఏం నేర్చుకున్నాం? తీస్తా నది అంటే మనకి హిమాలయాలు, సిక్కిం, వెస్ట్ బెంగాల్, సో ఇలా మనకి బ్రహ్మపుత్ర నదితో కలుస్తుంది. అదే లోహిత్ అయితే మనకి హిమాలయాల గుండా వచ్చి చైనా గుండా వచ్చి అరుణాచల్ ప్రదేశ్, అస్సాంలో మనకి ఇక్కడ బ్రహ్మపుత్ర నదితో కలిసిపోతుంది తీస్తా నది. ఇది లోహిత్ అనే నది. సో దీని తర్వాత సట్లేజ్ నది మనకి హిమా చైనాలో పుట్టి హిమాచల్ ప్రదేశ్, పంజాబ్, పాకిస్తాన్లో ఇండస్లో కలుస్తుంది. సో ఇందులో కలిసే నదులే మనకి బియాస్ అయితే హిమాచల్ ప్రదేశ్, పంజాబ్, అదే మనకి చినాబ్ అయితే హిమాచల్ ప్రదేశ్ గుండా జమ్మూ అండ్ కాశ్మీర్, పాకిస్తాన్. ఈ చినాబ్లో కలిసేవే మనకి చినాబ్లో కలిసేవే జీలం, రావి రివర్, జీలం ఒకటి, రావి. సో దీని తర్వాత యమునా రివర్ ఉత్తరాఖండ్, హిమ హర్యానా, ఢిల్లీ మీదుగా ఉత్తరప్రదేశ్లో గంగా నదిలో కలుస్తుంది యమున. సో యమునా తర్వాత మనకి చంబల్, బెట్వా, కేన్, సోన్. సో చంబల్, బెట్వా, కేన్. చంబల్ మధ్యప్రదేశ్, రాజస్థాన్, ఉత్తరప్రదేశ్, బెట్వా మధ్యప్రదేశ్, ఉత్తరప్రదేశ్, కేన్ కూడా మధ్యప్రదేశ్, ఉత్తరప్రదేశ్. సోన్ రివర్ మనకి మధ్యప్రదేశ్, ఉత్తరప్రదేశ్, బీహార్. దామోదర్ రివర్ జార్ఖండ్, వెస్ట్ బెంగాల్, జార్ఖండ్, వెస్ట్ బెంగాల్. సో దీని తర్వాత మనకి రామ్ గంగా రివర్. సో రామ్ గంగా రివర్ మనకి ఉత్తరాఖండ్, ఉత్తరప్రదేశ్, గోమతి సరయు ఉత్తరప్రదేశ్, గాగ్రా హిమాలయాలు, నేపాల్, ఉత్తరప్రదేశ్, బీహారు, గండక్ హిమాలయాలు, నేపాల్, ఉత్తరప్రదేశ్, బీహారు, కోసి హిమాలయాలు, నేపాల్, బీహార్. సో ఇంతవరకు మనం నేర్చుకున్న నదులు సో ఇవన్నీ అనమాట. సింధు, బ్రహ్మపుత్ర, గంగా నదుల గురించి డిస్కస్ చేసాము. సో ఇది మనకి మ్యాప్ పాయింటింగ్ గంగా నదికి సంబంధించి. సో ఇప్పుడు గంగా నదికి సంబంధించి కొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్ చూద్దాం. సో గంగా నది ఉపనదుల్లో అతి పొడవైన నది అని అడిగితే మనకి యమునా నది ఆన్సర్. అదే గంగా నది ఉపనదుల్లో అతి పెద్దది అంటే మనకి గాగ్రా నది. సో గాగ్రా నది అనేది ఎక్కువ నీటిని తీసుకొస్తుంది అనమాట. యమునా నది ఉపనదుల్లో అతి పెద్దది అంటే చంబల్. యమునా నదికి ఉపనదులు చంబల్, బెట్వా, కేన్ ఉన్నాయి కదా. అదే కేన్ నది గుండానే పన్నా నేషనల్ పార్క్ అనేది, ఈ పన్నా నేషనల్ పార్క్ గుండా ప్రవహించే నది కేన్ నది. నర్మదా నదికి వ్యతిరేక దిశలో ప్రవహిస్తున్న నది సోన్ నది. సో మనకి ఎక్కడ మనకి నర్మదా ఈ సోన్ నది ఏదైతే ఉందో ఈ సోన్ నది ఏదైతే ఉందో ఈ సోన్ నదికి వ్యతిరేక దిశలోనే మనకి నర్మదా నది ఇలా మధ్యప్రదేశ్, మహారాష్ట్ర, గుజరాత్ గుండా ఇలా ప్రవహిస్తూ ఉంటుంది. సో నర్మదా నదికి వ్యతిరేక దిశలో ప్రవహిస్తున్న నది సోన్ నది. బెంగాల్ దుఃఖదాయని అనే ఏ నదిని పిలుస్తారు అంటే దామోదర్ నదిని పిలుస్తారు. అదే బీహార్ దుఃఖదాయని అనే ఏ నదిని పిలుస్తారు అంటే కోసి నదిని పిలుస్తారు. అదే అస్సాం దుఃఖదాయని అయితే బ్రహ్మపుత్ర నది, బెంగాల్ దుఃఖదాయని అయితే దామోదర నది దామోదర్ నది, బీహార్ దుఃఖదాయని అయితే కోసి నది. జిమ్ కార్బెట్ నేషనల్ పార్క్ గుండా ప్రవహించే నది అంటే రామ్గంగా నది. సో ఇవన్నీ కూడా గంగా నది ఉపనదులకు సంబంధించి కొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్. సో ఇప్పుడు ప్రీవియస్ ఎగ్జామ్స్లో అడిగిన కొన్ని క్వశ్చన్స్ చూద్దాము. కింది వాటిలో యమునా నది ఉపనది కానిది ఏంటి? యమునా నదికి ఉపనది కానిది ఏంటి అనేది ఒకసారి చూడండి. సెకండ్ వన్ వచ్చేసరికి భగీరథి అలకనంద నదులు కలుసుకునే ప్రాంతం ఏంటి? సో దాని తర్వాత థర్డ్ వన్ వచ్చేసరికి బ్రహ్మపుత్ర గంగా నదులను బంగ్లాదేశ్లో వరుసగా ఏ పేర్లతో పిలుస్తారు? సో ప్రతి ఒక్కరు వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కామెంట్లో ఆన్సర్ చేయండి. సో ఇంకా ఎవరికైనా జీకే బుక్ కావాలి అంటే స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్కి మీరు వాట్సాప్లో హాయ్ అని మెసేజ్ చేయండి, మీకు బుక్ సంబంధించి డీటెయిల్స్ అనేవి వస్తాయి. సో నెక్స్ట్ పార్ట్లో మనం వెస్ట్ ఫ్లోయింగ్ రివర్స్ గురించి డిస్కస్ చేద్దాం. Okay, thank you.